తప్పులతో తప్పుదారి పట్టి చిత్తభ్రాంతి వలలో చిక్కుకుపోయి మరియు ఇంద్రియ సుఖాల తృప్తికి బానిసైపోయి వారు అధో నరకాలకు పతనమైపోతారు. ఇటువంటి దురహంకారముతో మరియు మొండి పట్టుదల గల మనుషులు తమ ధనము సంపదచే గర్వము అహంకారముతో నిండి శాస్త్ర నియమముల పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా నామమాత్రంగా ఆడంబరంగా యజ్ఞములు చేస్తారు. అహంకారము, బలము, గర్వము, కామము మరియు కోపముచే కళ్ళు మూసుకుపోయి ఈ ఆసురీ ప్రవృత్తి కలవారు తమ దేహములో మరియు ఇతరుల దేహములో కూడా ఉన్న నన్ను దుర్భాషలాడుతూ ద్వేషిస్తూ ఉంటారు. క్రూరులు మరియు ద్వేషపూరిత స్వభావము కలవారు, అధములు, నీచ నరులను నేను భౌతిక జగత్తు యొక్క పునర్జన్మ చక్రములో పదే పదే అటువంటి ఆసురీ స్వభావం కలవారి గర్భములోనే విసిరివేస్తుంటాను. ఈ మూర్ఖపు ఆత్మలు మళ్ళీ మళ్ళీ ఆసురీ గర్భములలోనే జన్మిస్తుంటాయి.
విసిరివేస్తాడు.
నన్ను చేరుకోలేక ఓ అర్జున, అత్యంత నీచస్థాయి జీవనంలోనికి క్రమేపీ పడిపోతాయి. ఆత్మ వినాశనానికి దారితీసే నరకద్వారములు మూడు ఉన్నాయి: కామము, క్రోధము మరియు లోభము.
మనం ఆయనను చేరుకోవాలంటే ఆయననే నమ్మాలి.
కాబట్టి అందరూ వీటిని విడిచిపెట్టాలి. చీకటి దిశగా ఉన్న ఈ మూడు ద్వారముల నుండి ముక్తి పొందిన వారు ఆత్మశ్రేయస్సుకై పరిశ్రమిస్తారు.
లోభము, క్రోధము, మోహము.
తద్వారా వారు పరమలక్ష్యమును పొందుతారు. ఎవరైతే శాస్త్రములో చెప్పబడిన ఆదేశములను కాదని కామప్రేరితులై ప్రవర్తిస్తారో వారు పరిపూర్ణ సిద్ధిని కాని, సుఖాన్ని కాని, చివరికి జీవిత పరమ లక్ష్యమును కాని సాధించలేరు. కాబట్టి ఏది చేయాలి, ఏది చేయకూడదు అన్న విషయంలో శాస్త్రములనే ప్రమాణముగా తీసుకొనుము. శాస్త్ర విధి విధానాలు, ఉపదేశాలను తెలుసుకొనుము మరియు ఆ విధంగానే ఈ జగత్తులో ప్రవర్తించుము. ఇది ఉపనిషత్తుల సారాంశము, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్భగవద్గీతలోని దైవాసుర సంపద్విభాగ యోగం అను పదహారవ అధ్యాయము.